పేరు నాని నా వెంట్రుకు కూడా అరెస్ట్ చేస్తా అని చెప్పి అంటారు. ఏం చెప్తారు టోటల్?
ఏమండి, మేకపోతు గాంభీర్యాలు చూపించకపోతే ఎలాగండి? అంటే భయపడేవాడు బయటికి చెప్తాడే ఏంటి? మేకపోతు గాంభీర్యాలు చూపిస్తాడు. ఒక సీఎం అయ్యుండి, ఒక అంటే మాజీ సీఎం అయ్యుండి ఎంత హుందాగా ఉండాలండి. హుందాతనం అంటే ఏంటో చంద్రబాబు నాయుడు గారి దగ్గర నేర్చుకోమనండి. హుందాతనం అంటే ఏంటో మన లోకేష్ గారి దగ్గర నేర్చుకోమనండి. అంతేగాని వీళ్ళు సొల్లు కబుర్లు చెప్పొద్దని చెప్పండి. చెప్తే వినేవాళ్ళు చేసేవాళ్ళు అయిపోయారు. డ్రామాలు ఆడేవు, కోడికత్తి డ్రామా ఆడేవు, వంద రకాలుగా ప్ర ప్రలోభ పెట్టినా కూడా నీకు పదకొండు సీట్లు వచ్చాయి. ఇంకా అదే కంటిన్యూ అయ్యావంటే అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కాదు, ముందు ఎమ్మెల్యేగా కూడా అడుగు పెట్టలేవు. అది తెలుసుకో. నీ వెనకాతలే కూట జనాలు లేరు, నువ్వు మాట్లాడేవాడివి.
రాష్ట్రంలో మహిళకి భద్రత లేదంటారు. నిజంగా రాష్ట్రంలో మహిళ భద్రత ఉందా లేదా? భద్రత ఉందా లేదా?
భద్రత ఎక్కడుందండి? అప్పుడా? అప్పుడు ఎక్కడుంది?
ఇప్పుడు
ఇప్పుడు ఉంది. గంజాయిని నిర్మూలిస్తున్నారు, కోకట వేళ్లతో సహా నిర్మూలిస్తున్నారు. ఈరోజు తల్లిదండ్రులు పిల్లల్ని బయట పంపించాలంటే ధైర్యంగా పంపిస్తున్నారు. అప్పుడు భయపడేవారు, సందుల్లో మా గొంతుల్లో కూడా కనిపించేవారు. ఈరోజు చూపించమనండి ఎవరినైనాను. భద్రత ఎందుకు లేదండి? హ్యాపీగా ఉన్నారు. మీరు సీఎంలు గాను రాజకీయ మీ రాష్ట్రంలో మీరు పరిపాలన ఉండేటప్పుడు మీరు వస్తే ప్రజలు ఆగిపోవాలి. ఈరోజు అలా లేదు. ఆ వాళ్ళు సీఎం గారు వచ్చినా కూడా ప్రజల్ని ఇబ్బంది పెట్టొద్దు, కాసేపు మేము వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ పనులు వాళ్ళు చేసుకొని ఇవ్వండి అన్నంత ఫ్రీడమ్ ఇస్తున్నారు ప్రజలకి. మీలో అంత కట్టుబాట్లు. మీ రాజ్యం వెళ్ళేటప్పుడు తొగలక రాజ్యం, మాది ఫ్రీడమ్. చంద్రబాబు నాయుడు గారిది ప్రజలకు ఫ్రీడమ్ ఉంది. అప్పుడు తుగ్లక్ పరిపాలన, పిచ్చోడి చేతిలో రాయి, ఇంకంతగానే చెప్పేదేం లేదు.
సూపర్ సిక్స్ అమలు ఎలా ఉంది?
Super six one by one చేస్తున్నారు కదండి. ఇంకేమి వాళ్ళు ఏమైనా కళ్ళు దెబ్బేయా? కళ్ళు ఏమైనా దెబ్బేయా? ఒకటి ఒకటి చేసుకొస్తున్నారుగా వీళ్ళు. ఎంతవరకు ఎందుకు వృద్ధాప్య పింఛనీ గురించి చెప్పిన సొల్లేమైంది? ఒకేసారి ఇచ్చిన గట్స్ కానీ ధైర్యం కానీ సత్తా కానీ చంద్రబాబు నాయుడు గారు నీలాగా విడతల వారి ఇవ్వలా. అదొకటి చాలు నీ బతుకి చెప్పడానికి.
అంటే ప్రజలకు పంగనామాలు పెట్టారని చెప్పి రోజా చెప్పుద్ది.
రోజు వస్తుందండి, ఏదో పడుకొని అదే కుబేరుడు నిద్ర చేస్తూ ఉండదు. అలాంటి వాళ్ళ గురించి మనం మాట్లాడి అలాంటి వాళ్ళని హైప్ చేయడం వేస్ట్. నన్ను అడిగితే రోజా గురించి మాట్లాడుకొని మన టైం వేస్ట్ చేసుకోవడం అంతే.